People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
పీబీ లింక్ ప్రాజెక్ట్ వాస్తవ స్థితి ఏమిటి? వారంలోగా వివరాలు అందజేయండి. ఏపీ సర్కారుకు జీఆర్ఎంబీ లేఖ. ఆఫ్ఘన్‌పై పాక్ వైమానిక దాడులు, ముగ్గురు క్రికెటర్లు సహా పది మంది మృతి. ఒకటి నుంచి జనగణన ప్రక్రియ, ఎట్టకేలకు జనాభా లెక్కల సేకరణకు శ్రీకారం. చిన్నారులపై కీచక పర్వం, దేశంలో గత ఐదేళ్లలో తొంభై నాలుగు శాతం పెరిగిన లైంగిక నేరాలు, బీజేపీ పాలిత మధ్యప్రదేశ్లో అత్యధికం. పోలవరం బనకచర్ల లింక్ ప్రాజెక్టుకు సంబంధించి ప్రస్తుత వాస్తవ స్థితి ఏమిటనేది వారంలోగా చెప్పాలని ఏపీ సర్కారును గోదావరి రివర్ మేనేజ్మెంట్ బోర్డు ఆదేశించింది. ఈ మేరకు ఏపీ జలవనరుల శాఖ ఈఎన్సీకి బోర్డు చైర్మన్ శుక్రవారం లేఖ రాశారు. ట్రిబ్యునల్ అవార్డుకు విరుద్ధంగా గోదావరి నుంచి రెండు వందల టీఎంసీల వరద జలాల మళ్లింపు కోసం ఎనభై ఒక్క వేల రూపాయల అంచనా వ్యయంతో ఏపీ సర్కార్ పీబీ లింక్ ప్రాజెక్టును చేపట్టిన విషయం తెలిసిందే. దీనిపై ఇప్పటికే అనేక అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. వాటన్నింటినీ బేఖాతరు చేస్తూ ప్రాజెక్టుకు సంబంధించి డీటెయిల్డ్ ప్రాజెక్టు రిపోర్టు తయారీ కోసం కన్సల్టెన్సీల ఎంపికకు తొమ్మిది పాయింట్ రెండు కోట్ల అంచనా వ్యయంతో ఏపీ ఇటీవల టెండర్ నోటిఫికేషన్ జారీ చేసింది. ఏపీ తీరుపై అభ్యంతరం వ్యక్తం చేస్తూ తెలంగాణ ఈఎన్సీ అమ్జద్ హుస్సేన్ గోదావరి రివర్ బోర్డుకు ఫిర్యాదు చేశారు. టెండర్లపై ముందుకు వెళ్లకుండా ఏపీని నిలువరించాలని డిమాండ్ చేశారు. ఈ నేపథ్యంలో జీఆర్ఎంబీ తాజాగా స్పందించింది. ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు కొనసాగుతున్నాయి. ఈ నెల పద్నాలుగున తాలిబాన్ సైనిక స్థావరాలపై పాక్ సైన్యం పెద్ద ఎత్తున దాడులకు పాల్పడింది. దీంతో తాలిబాన్ సైన్యం కూడా ప్రతిదాడులకు దిగడంతో సరిహద్దులో ఇరు దేశాల బలగాల మధ్య భీకర ఘర్షణలు చోటు చేసుకున్నాయి. అయితే నలభై ఎనిమిది గంటల పాటు కాల్పుల విరమణ పాటించాలని రెండు దేశాలు నిర్ణయించడంతో దాడులు తాత్కాలికంగా నిలిచిపోయాయి. తాజాగా రెండు రోజుల కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘించిన పాకిస్తాన్ ఆఫ్ఘన్పై మరోసారి దాడులకు దిగింది. డ్యూరాండ్ లైన్ వెంబడి ఆఫ్ఘన్లోని పాక్టికా ప్రావిన్సీలోని పలు ప్రాంతాల్లో పాక్ వైమానిక దాడులకు పాల్పడింది. దీంతో పది మంది మరణించారు. వారిలో ముగ్గురు ఆఫ్ఘన్ దేశవాళీ క్రికెటర్లు కూడా ఉన్నారు. మృతి చెందిన క్రికెటర్లను కబీర్, సిబాతుల్లా, హరూన్లుగా గుర్తించారు. కాగా పాక్ కాల్పులను తాలిబాన్ పాలకులు ధృవీకరించారు.
పాక్టికా ప్రావిన్సీలోని పలు జిల్లాల్లో పాకిస్తాన్ వైమానిక దాడులు చేసిందని తాలిబాన్ సీనియర్ అధికారి చెప్పారు. దీంతో ఇరు దేశాల మధ్య కుదిరిన కాల్పుల విరమణ ఒప్పందాన్ని పాక్ ఉల్లంఘించిందని వెల్లడించారు. అర్గున్, బెర్మల్ జిల్లాల్లో పలు ఇళ్లు ధ్వంసమయ్యాయని తెలిపారు. శనివారం ఆఫ్ఘన్, పాక్ మధ్య ఖతర్లో శాంతి చర్చలు జరగనున్న నేపథ్యంలో ఈ దాడులు చోటు చేసుకోవడం గమనార్హం. ఇప్పటికే పాక్ అధికారులు ఖతర్ రాజధాని దోహాకు చేరుకున్నారు. శనివారం తాలిబాన్ ప్రతినిధులు కూడా అక్కడికి చేరుకునే అవకాశం ఉందని రాయిటర్స్ వెల్లడించింది. కేంద్ర ప్రభుత్వం ఎట్టకేలకు జనాభా లెక్కల సేకరణకు శ్రీకారం చుట్టనుంది. జనగణన రెండు వేల ఇరవై ఏడు మొదటి దశకు సంబంధించిన ముందస్తు పరీక్షను వచ్చే నెల పది నుంచి ముప్పై వరకు నిర్వహించాలని నిర్ణయించింది. అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో ఎంపిక చేసిన కొన్ని ప్రదేశాల నుంచి గృహాల జాబితాను, జనాభా లెక్కలను సేకరించనుంది. ఈ మేరకు కేంద్ర హోంశాఖ శుక్రవారం ఒక నోటిఫికేషన్ జారీ చేసింది. జనగణన రెండు వేల ఇరవై ఏడుకు సంబంధించిన ముందస్తు పరీక్షను నవంబర్ పది నుంచి ముప్పైవ తేదీ వరకు చేపట్టనున్నట్లు రిజిస్టర్ జనరల్, జనగణన కమిషనర్ మృత్యుంజయ్ కుమార్ ఆ నోటిఫికేషన్లో పేర్కొన్నారు. ఇది కాకుండా పౌరులు నవంబర్ ఒకటి నుంచి ఏడవ తేదీ మధ్య స్వయంగా తమ వివరాలను సమర్పించవచ్చు. దేశంలో పిల్లలపై లైంగిక నేరాలు రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు తొంభై నాలుగు శాతం పెరిగాయి. పోక్సో చట్టం కింద నమోదైన కేసులు ముప్పై మూడు వేల రెండు వందల పది నుంచి అరవై నాలుగు వేల నాలుగు వందల అరవై తొమ్మిదికి పెరిగాయి. భారీ స్థాయిలో కేసులు పెరుగుతున్నప్పటికీ శిక్షల విధింపు మాత్రం తొంభై శాతానికి కొద్దిగా ఎక్కువగా ఉంది. ఇది మరింత బలమైన చట్టపరమైన చర్యలను, కేసుల నమోదు అవసరాలను సూచిస్తుంది. Child Light Global Child Safety Institute రూపొందించిన రెండు వేల ఇరవై ఐదు నివేదిక ప్రకారం నేర గణాంకాలలో పారదర్శకత వల్ల కేసుల దర్యాప్తుపై పర్యవేక్షణ, సత్వర చర్యలకు వీలు ఏర్పడుతుంది. పిల్లలపై లైంగిక నేరాలు ప్రపంచ స్థాయిలో మానవ విషాదంగా నివేదిక అభివర్ణించింది. లైంగిక నేరాల నుంచి పిల్లలను రక్షించేందుకు రెండు వేల పన్నెండులో పోక్సో చట్టం అమల్లోకి వచ్చింది. రెండు వేల పదిహేడులో ముప్పై మూడు వేల రెండు వందల పది పోక్సో కేసులు నమోదు కాగా రెండు వేల ఇరవై రెండు నాటికి ఆ సంఖ్య రెట్టింపైంది. కేసులు ఎక్కువగా నమోదవుతున్నాయంటే బాధితులు ఎంతమాత్రం మౌనంగా ఉండడం లేదని అర్థం చేసుకోవాలి. అయితే నమోదు కాని కేసులు కూడా ఇంకా ఎన్నో ఉండవచ్చు కూడా. భారత్తో పాటు నేపాల్, శ్రీలంకలో జరిపిన సర్వేలలో పద్దెనిమిదేళ్లలోపు వయసు ఉన్న ప్రతి ఎనిమిది మంది పిల్లలలో ఒకరు లైంగిక దాడికి లేదా అత్యాచారానికి గురి అవుతున్నట్లు తేలిందని నివేదిక పేర్కొంది. ఈ మూడు దేశాలలో దాదాపు ఐదు పాయింట్ నాలుగు సున్నా కోట్ల మంది పిల్లలు లైంగిక నేరాల బాధితులని నివేదిక తెలిపింది. ఈ మూడు దేశాల్లోని మొత్తం పిల్లల జనాభాలో ఇది పన్నెండు పాయింట్ ఐదు శాతం అని నివేదిక వెల్లడించింది. రెండు వేల ఇరవై నాలుగులో దక్షిణాసియాలోనే అత్యధిక చైల్డ్ సెక్సువల్ అబ్యూజ్ మెటీరియల్ కేసులు భారత్, బంగ్లాదేశ్, పాకిస్తాన్లో నమోదయ్యాయని, ఒక్క భారత్లోనే ఇరవై రెండు పాయింట్ ఐదు లక్షల కేసులు నమోదయ్యాయని నివేదిక తెలిపింది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.